సెప్టెంబర్ మూడు శ్రావణ మాసం వెళ్ళేలోపు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా కలబంద మొక్కతో పరిహారం చేస్తే మన ఇంట్లో ఉండే దరిద్రాలను బయటికి పంపించి లక్ష్మీదేవిని మన ఇంటికి వచ్చేలాగా చేసుకోవచ్చు. శ్రావణ మాసము పరమ పవిత్రమైన మాసము, చాలా శక్తివంతమైన మాసము. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం, అలానే కాకుండా కొన్ని రకాల పరిహారాలను ఆచరించడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా ఈ మాసం అంతా కూడా పండగలతో నిండిపోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ మాసం చాలా శక్తివంతమైన మాసం కాబట్టి ఈ మాసంలో లక్ష్మీదేవిని మనం పూజిస్తాం, ఆరాధిస్తాం, వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటాము. అంత పవిత్రమైన ఈ మాసంలో మనం ఏంటంటే కలబంద మొక్క పరిహారము చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోవటానికి, అలానే కాకుండా మన గడప అంటే దాటి బయటికి వెళ్లకుండా మన ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి కలబంద మొక్క పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ యొక్క పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్కతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉండే అంటే దరిద్రాలను పోగొట్టుకుని లక్ష్మీదేవికి ఇంట్లోని అంటే ఇంట్లోకి రప్పించుకునే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కలబంద మొక్కను ఏ దిక్కులో ఉంచాలి, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మనం ఏం చేయాలి, కలబంద మొక్కతో ఏం చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా తెలుసు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా వాస్తుశాస్త్ర ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచటం శుభప్రదంగా అంటే భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క ఎక్కువగా ఇండ్లల్లో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక అదృష్టాన్ని ఇచ్చే మొక్కగా కూడా మనం పరిగణిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని కూడా మనకు పండితులు చెబుతూ ఉంటారు. దీనితో మనిషి జీవితం అంటే మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యల్ని పోగొట్టుకోవచ్చు, కొన్ని రకాల బాధల్ని కూడా తీర్చేసుకోవచ్చు. కలబంద మొక్కను ఏ దిశలో నాటాలి అంటే కనుక కలబంద మొక్కను మన ఇంట్లో అంటే కొన్ని దిశల్లో మాత్రమే పెట్టుకోవాలని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి మనము అంటే తూర్పు వైపున కూడా ఈ మొక్కని నాటుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఉత్తరం వైపున కూడా పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ మొక్క ఎంత అంటే ఎదుగుతూ ఉంటుందో మన సంపాదన అంతకంత ఎదుగుతూ ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, అలానే కాకుండా అనారోగ్య సమస్యల్ని పదే పదే అంటే అనుభవించే వారికి కలబంద మొక్క చాలా మంచిదండి. అలాంటి వాళ్ళ ఇంట్లో కలబంద మొక్కని పెంచుకుంటే మంచి జరుగుతుందని కూడా భావిస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలాల్లో పెడితే మీకు సంపాదనకు అలాగే కాకుండా ఆదాయానికి లోటు అనేది ఉండదనమాట. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్కని ఇంట్లో పెట్టుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది మీపైనే ఉంటుంది. మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచాలి అనుకుంటే మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని పెంచుకుంటే ధనలాభం కలుగుతుందన్నమాట. కలబంద మొక్క ఒక శుక్రవారం కానీ మంగళవారం రోజున కానీ ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకుని నాటుకుంటే చాలా మంచిది. ఇంటికి తెచ్చుకొని నాటుకున్న తర్వాత ఏంటంటే గనక ఒక గ్లాసులో కొంచెమంత పసుపు నీటిని కలిపి ఆ నీళ్లను కలబంద మొక్కకు సమర్పిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్క ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ఆనందము, మనశ్శాంతి, శ్రేయస్సు కలుగుతుందన్నమాట. మన ఇంటి వెనకాల ఏంటంటే కలబంద మొక్కను పెంచుకుంటే మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కలబంద మొక్కను అంటే ఇంటి వెనకాల పెట్టుకోవడం వల్ల ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయం అనేది పెరుగుతుంది, మన జీవితంలో అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయన్నమాట. శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ తల్లిని మన ఇంటికి మనం తెచ్చుకున్న వారం అవుతాము. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్కని తెచ్చుకున్న తర్వాత చక్కగా ఏంటంటే ఆ కలబంద మొక్కకు పసుపు నీటిని సమర్పించాలి. ఇలా కనుక చేస్తే అదృష్టం కలిసొచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ ఇంటిపై నరదిష్టి ఉన్నట్టయితే దాన్ని తొలగించుకోవటానికి శుక్రవారం పూట ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మీ గుమ్మం ముందు కలబంద మొక్కతో ఇలా చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీకు అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి. ఇంట్లో ఎప్పుడు చూసినా కష్టాలే వస్తూ ఉంటాయి, చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. దైవానుగ్రహం కూడా మాకు అసలు కలగనే కలగదండి. ఏం చేస్తే మరి మాకు దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే అండి లక్ష్మీదేవి మీ గడప అసలు దాటనే దాటదనమాట, మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ చెట్టు అంటే ఈ కలబంద చెట్టు ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమార్తలుగా అంటే పరిగణించబడుతుంది. ముగ్గురమ్మలు కూడా ఇందులో కొలువై ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ముగ్గురమ్మలతో పాటు దీనికి అత్యంత శక్తి కూడా ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ముగ్గురమ్మలు అంటే కనుక అండి లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే గనక అమ్మవారు సరస్వతి దేవి అంటే ఈ యొక్క మొక్కలో కొలువై ఉంటారనమాట. ఈ మొక్క చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్కని చాలా మంది కూడా ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. చిన్న కుండీలోనైనా సరే కలబంద మొక్కను తెచ్చిపెట్టుకుంటారు. ఆ కలబంద మొక్క ఇంటి ఆభరణంలో ఉంటే ఎలాగైనా సరే ఆ తల్లి నీడ మన ఇంటిపై ఉంటుందని భావిస్తూ ఉంటారు. ఈ యొక్క మొక్కని మనం పెట్టుకోవడం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవని, ఎలాంటి చెడనేది రాకుండా ఉంటుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ పవిత్రమైన మాసము చక్కగా ఈ మాసంలో కనుక ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. మీరు తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం మర్చిపోకుండా చెయ్యండి. దీన్ని చేయడం ద్వారా అయితే మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంట్లో తరచుగా అండి ధన సమస్య వస్తుందనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో తరచుగా బాధలు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, అలానే కాకుండా మా ఇంట్లో మాకు అసలు కలిసి రాదండి, చాలా బాధపడిపోతున్నామని మీరు భావించుకుంటున్నా సరేనండి, ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మనం ఏంటంటేనండి మన ఇంట్లో పెంచుకునే కలబంద మొక్కతో కూడా మనం పరిహారం చేయొచ్చు. లేదంటే కనుక మన ఇంటి ఆవరణంలో దానంతట అదే పెరుగుతుంది కదండి. అలాంటి కలబంద మొక్కతో కూడా మనం పరిహారం చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ఎవరికైతే బాలేదు, ఇంట్లో సమస్యలు ఉన్నాయనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా, ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఆచరించండి. చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, కలబంద మొక్కని అంటే సుంచుకొచ్చుకోండి, అంటే తెచ్చుకోండి ఇంటికి. చక్కగా విడిచేసి ఒక మండని ఇంటికి తెచ్చుకోండి. ఒక కొమ్మని మీరేంటంటే కనుక ఇలా కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోండి. ఇలా వేరుతో సహా కూడా మనం పీకేసి తెచ్చుకొని ఏంటంటే కనుక శుక్రవారం రోజున ఏంటంటేనండి ఈ కలబంద మొక్కని తలకు అంటే తలకిందులుగా వేలాడదీయాలి. ఈ వేర్లు ఏంటంటే పైకి రావాలి. ఆ మనకు ఈ మొక్క చివర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కిందికి వచ్చేలాగా ఎరుపు రంగు దారాన్ని తీసుకొని చక్కగా ఏంటంటేనండి మీరు ఇలా వేలాడదీసేసి ఆ ఎరుపు రంగు తాడు సహాయంతో మీరు చక్కగా మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టేసుకోండి. పైన ఆ కలబంద మొక్క వేలాడుతూ ఉండాలన్నమాట. గుమ్మం దగ్గర పై ఒక గడప దగ్గర ఆ కలబంద మొక్క వేరు గనక వేలాడుతూ ఉన్నట్టయితే చాలా మంచిదండి. ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇదేంటంటే శుక్రవారం రోజున ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం, ఉదయం పూట మాత్రమే చెయ్యండి, సంధ్యా సమయంలో చెయ్యకూడదు. ఎందుకంటే ఇది అంటే ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైనదండి కలబంద మొక్క. కాబట్టి ఏంటంటే సంధ్యా సమయంలో చేయటం, సంధ్యా సమయంలో ఆ మొక్కని అంటే పీకి ఇంటికి తెచ్చుకోవటం ఇలాంటివి చెయ్యకండి. అలాంటివి చేస్తే ఏంటంటే మన ఇంట్లో ఉండే దైవశక్తి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మనం చాలా బాధపడాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా కలబంద మొక్క పరిహారం చేస్తే పన్నెండింటి లోపే చేసుకోవాలి, ఆ తర్వాత చెయ్యకూడదనమాట. అందుకే మనకు పురాణాలు కూడా ఇవే చెబుతూ ఉంటాయి. ఈ మొక్క పరిహారం చేసేటప్పుడు జాగ్రత్తలు అంటే పాటించి చేస్తే చాలా మంచిది. మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరనమాట. మనం చెప్పుకున్నాం కదండి కలబంద మొక్క పరిహారం. అలా కలబంద మొక్కని వేలాడదీసినప్పటికీ కూడా ఇంటి పరంగా దైవానుగ్రహం లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అనుకునే వారు ఈ పరిహారం చేయండి. ఇలా చిన్న సైజులో ఉండే కొంచెం అంత కలబంద మొక్కని తెచ్చుకోండి. చాలా చిన్న మొక్కని తెచ్చుకోండి. అంటే ఇలా చిన్న వేరులాగుండే ఆ ఒక కొమ్మని అంటే విరిచి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకొని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ చిటికెడంత కుంకుమ పసుపు కొన్ని ఆవాలను పోసేయండి. ఎరుపు రంగు వస్త్రం మాత్రమే వాడండి, మిగతా వస్త్రాలను మాత్రం మీరు వాడకండి. అలానే కాకుండా మీరు చిన్న రంగులో ఉండే అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒకవేళ ఎరుపు లేదండి అనుకుంటే తెలుపు ఉంటే దాన్ని కొంచెం ఏంటంటే కనుక కుంకుమ నీళ్ళల్లో అద్దేయండి, సరిపోతుంది, అది ఎరుపు అవుతుంది. ఎరుపు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అలా ఎరుపు రంగు వస్త్రంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి, అలాగే కాకుండా ఏంటంటే కనుక ధన సమస్యతో మీరు బాగా బాధపడిపోతున్నారు కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇలా మీరు తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇలా కలబంద మొక్కని అంటే కలబంద మొక్క అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపు ఒక నిమ్మకాయ, ఆ తర్వాత కొన్ని ఆవాలు అంటే అర స్పూన్ అన్ని నల్ల ఆవాలను పోసేసి దాన్ని మూట కట్టేసి ఆ మూటని ఏంటంటే ఇంట్లో నుంచే కట్టేసుకోండి, సరిపోతుంది. అలా చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇంట్లో ధనాకర్షణ శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉండే అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శని దోషాలు అలానే శని బాధలు కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. మీ జీవితం శ్రేయస్సుతో నిండిపోతుంది. మీ జీవితం ఆనందకరంగా మారిపోతుందని మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీ ఇంటికి అంటే పడమర దిక్కులో కలబంద మొక్కను నాట నాటడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా తూర్పు దిశలో కూడా కలబంద మొక్క నాటితే చాలా మంచిదనమాట. ఇలా నాటుకోవడం వల్ల ఏంటంటే ఉద్యోగం అంటే సంపాదించే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా జీవించటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వలన కుటుంబ అంటే కుటుంబంలో చాలా వరకు కూడా విజయాలు, పురోగతి ఇవన్నీ కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. కలబంద మొక్కే కదా అనుకుంటాం, కానీ కలబంద మొక్కకు అతీత శక్తి ఉంటుందండి. ఇది దైవంతో సరి సమానమైనదిగా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి కలబంద మొక్క అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇందులో ఏంటంటే కనుక ముగ్గురమ్మలు ఉంటారు కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం మనకు కావాల్సిందే కదా. సరస్వతీదేవి అనుగ్రహం కావాలి, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, అలానే కాకుండా ఏంటంటే మనకు పార్వతీదేవి కూడా అనుగ్రహం కావాలి అంటే ఈ మొక్కని మన ఇంట్లో మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం చెప్పిన పరిహారం అండి, ముందు చెప్పుకున్నాం కదా, ఇంట్లో అమ్మవారి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా పరిహారం చేయండి. ఎందుకంటే ఆ పరిహారము చెడిపోదు. అలానే కాకుండా ఏంటంటే ఆ పరిహారం ద్వారా మీకు ఎలాంటి నష్టం అనేది జరగదు, లాభం మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం అయితే మారిపోతుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి మీ యొక్క సంపాదన అంతకంత పెరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కలబంద మొక్కతో మీరు అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, అనేక రకాల విధి విధానాలను ఆచరించవచ్చు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని కూడా మీరు చూడవచ్చు అనమాట. కలబంద మొక్కని ఇంటికి తెచ్చిన తర్వాత పసుపు నీటితో శుభ్రం చేసుకుంటే దానికి ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది మన ఇంటి దగ్గర మనం కట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే వ్యాపార సంస్థల్లో కూడా మనం కట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. వ్యాపారం బాగాలేదు, వ్యాపారం మందగించింది, వ్యాపారంలో ఇబ్బందులు వస్తున్నాయి, వ్యాపారంలో అసలు ఏమీ బాగుండట్లేదు అని భావించుకుంటుంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కలబంద మొక్కతో ఏం చేసినా కానీ మనకైతే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుకనండి శ్రావణ మాసం వెళ్ళేలోపు ఖచ్చితంగా కలబంద మొక్క పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఇంకా శాశ్వతంగా ఉండిపోతుందన్నమాట. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇంటి ముందు ఇలా వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోతే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పచ్చగా అంటే ఉందనుకోండి, మీ ఇంట్లో దుష్టశక్తులు లేవు, అమ్మవారి అనుగ్రహం ఉందని మీరు భావించుకోవాలి. అలానే కాకుండా మీ ఇంట్లో ఒకవేళ దుష్టశక్తులు ఉంటే ఆ మొక్క వెంటనే వాడిపోతుందన్నమాట. అలా వాడిపోయిందంటే కనుక మీ ఇంట్లో అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, మీ ఇంట్లోకి చెడు అనేది వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది మొత్తం కూడా ఏంటంటే కిందికి మీదికి అయిపోతుందండి. అలా అంటే కనుక ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనం బాధలు ఇబ్బందులు పడాల్సిన అవసరం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడైనా కలబంద మొక్క ఎండిపోయినా, కలబంద మొక్క పాడైపోయినా దాన్ని వెంటనే తీసి పడేయండి. అదేంటంటే చెడుకు సంకేతం అన్నమాట. అది చాలా వరకు కూడా చెడు సమస్యల్ని తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఏంటంటే కనుక కలబంద మొక్కతో ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రావణ మాసం వెళ్ళేలోపు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా పవిత్రమైన మొక్క, చాలా శక్తివంతమైన మొక్కగా మనం భావిస్తాం. కాబట్టి కలబంద మొక్కతో చేసే పరిహారం ఎలాంటిదైనా కావచ్చు, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, మనకు తప్పనిసరిగా ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. కలబంద మొక్కను ఇంటి వాయువు మూలలో పెట్టుకో అంటే పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తులను తీసుకురావటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఒకవేళ అలా పెడితే అది చెడు ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి వాయువులో మాత్రం అస్సలు పెట్టకండి. మీ ఇంట్లో సంతోషం అనేది తరిగిపోతుంది, మీ ఇంట్లో ధనం అనేది అంటే తరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. డబ్బు అనేది రాకుండా చాలా ఇబ్బందులు పడతారు, చికాకులు, గొడవలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అందుకే వాయువు దిశలో ఎప్పుడు కూడా కలబంద మొక్కని పెట్టకూడదని కూడా మనకు శాస్త్రాల్లో కూడా చెప్ప చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మనం కలబంద అంటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఆరోగ్యపరంగా ఏంటంటే కలబంద మొక్క మనని కాపాడుతూ ఉంటుందన్నమాట. అనారోగ్యాలు అనారోగ్య సమస్యలు రాకుండా కలబంద మొక్క మనకు ఆరోగ్యంగా ఉండటానికి, ఉత్సాహంగా ఉండటానికి, ఉల్లాసంగా ఉండటానికి కలబంద మొక్క కూడా ఎంతో కొంత పాత్రని పోషిస్తుంది. అలానే కాకుండా కలబంద మొక్క దేవతా వృక్షం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలిగించటానికి అవకాశం అనేది ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెప్తుందన్నమాట. హిందూ మతంలో ఏంటంటే కలబంద మొక్కని కూడా చాలామంది పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా తులసి మొక్కను కూడా పూజిస్తూ ఉంటారు. తులసి చెట్టు పక్కనే కలబంద మొక్కను పెట్టుకుంటే కూడా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మనము ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కలబంద మొక్కను చూసుకుంటూ బయటికి వెళ్తే మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా కలబంద మొక్కతో పరిహారాలు చేయటం వల్ల కూడా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తీర్చేసుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఇక తిరుగుండదని కూడా చెప్పొచ్చు. కలబంద మొక్క ధనాన్ని రప్పిస్తుంది, అప్పుని తీరుస్తుంది, బాధలనేవి లేకుండా మన జీవితంలో సుఖంగా ఉండటానికి కూడా మనకు ఈ మొక్క ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ విధంగా మీరు ప్రయత్నించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.